హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మంచి మంచి శారీస్, ఎక్సలెంట్ డిజైన్స్ మీ ముందరికైతే మన గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వాళ్ళు తీసుకొని వచ్చారనమాట. రాబోయే సమ్మర్కి కూల్ కూల్ కలర్స్తో ఎక్సలెంట్ డిజైన్స్ మీరైతే చూడొచ్చు. హ్యాండ్మేడ్ వర్క్ అండి. కాటన్ శారీస్ మనకు వచ్చేసి సమ్మర్లో చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ డిజైన్స్ చూడండి ఏమన్నా ఉన్నాయి, అసలు మైండ్ బ్లోయింగ్ అన్నట్టున్నాయి. చాలా చాలా తక్కువ రేట్లతో చెప్పాలంటే హోల్సేల్ వాళ్ళకే హోల్సేల్ ఇచ్చే విధంగా ఉంటుంది అనమాట. వీళ్ళు ఇచ్చే ప్రైజెస్, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. ఒరిజినల్ హ్యాండ్మేడ్ cotton sarees అండి, మిషన్తో తయారు చేసినవి అయితే కాదనమాట. హ్యాండ్ వర్క్తో చేసిన శారీస్, ఎక్సలెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. చాలా చాలా ప్రత్యేకమైన చీరలు మీరైతే చూడొచ్చు. వీడియో మొత్తం ఎక్సలెంట్ శారీస్, అస్సలు మిస్ అవ్వద్దండి. చూడండి, ఒకదాని మించి ఒకటి చీరలు అయితే ప్రతి చీర మీకు చాలా బాగా నచ్చుతాయి. రాబోయే సమ్మర్కి ఇప్పుడే గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వాళ్ళు తీసుకొని వచ్చారు. డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. గుంటూరులో నెహ్రూ నగర్ 7th line అయితే వస్తుంది, నియర్ ఆవుల సంఘం అనమాట. ఒకసారి అయితే విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. చూడండి, స్టాక్ అయితే చాలా బాగుంది. కొంతమంది అయితే బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, మీరైతే పట్టించుకోకండి. ఒకసారి అయితే మీకు కూడా నమ్మకం లేకపోతే డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే అడ్రస్ అయితే చెప్పాను కదా, లేదంటే గూగుల్లో కూడా సెర్చ్ చేసినా గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అని డైరెక్ట్గా అయితే మీకు లొకేషన్ కూడా చూపిస్తుంది. అలా అయినా మీరు డైరెక్ట్గా వెళ్ళి అయితే తీసుకోవచ్చు. స్టాక్ అయితే చూడండి చాలా అయితే ఉంటుంది. ఎప్పటికీ మీరు ఎప్పుడు వెళ్ళినా కూడా స్టాక్ అయితే మంచిగా మెయింటైన్ చేస్తుంటారు. హోల్సేల్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి మంచి అవకాశము. ఒకసారి అయితే విజిట్ చేసి చూసే కావాల్సింటే తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఆన్లైన్లో తీసుకునే వాళ్ళు తీసుకోండి, లేదా డైరెక్ట్గా విజిట్ చేయాలనుకునే వాళ్ళు కూడా చేసి తీసుకోండి. మీకు అంత ట్రస్టెడ్ లేదు అనుకునే వాళ్ళు ఒకసారి అయితే వెళ్ళి విజిట్ చేసి చూసి తీసుకోండి. క్వాలిటీ పరంగా ఎక్సలెంట్గా ఉంటాయి. వీళ్ళు కూడా జెన్యున్ పర్సన్సే అండి, ఎటువంటి ఇబ్బంది లేదు. శారీస్ అయితే ఇప్పుడుతో అయిపోగొట్టుకునే వాళ్ళైతే కాదనమాట. ఎప్పటికీ వీడియోస్ ఇస్తూనే ఉంటారు, అలానే స్టాక్ కూడా తెస్తూనే ఉంటారు. వీళ్ళు కూడా ట్రస్టెడ్గా చేయాలనేది వీళ్ళ ఒపీనియన్ అండి. మంచి ఉద్దేశం అయితే ఉంది. లేట్ చేయకుండా మరి కలెక్షన్స్ అయితే చూద్దాము.
ఇప్పుడు కొన్ని కొన్ని డిజైన్స్ ఓపెన్ చేసి చూపిస్తానని చెప్పి మీకు ఇట్లా చూపిస్తాను. కొన్ని డిజైన్స్ ఇట్లా సరే ఎంత కంప్లీట్గా ఫుల్ ఆల్ ఓవర్. ఇదైతే ప్యూర్ కలంకారీ కాటన్. కలర్ పోవటం అనేది ఉండదండి, అలానే షింక్ అవ్వటం ఉండదు, ఫుల్ గ్యారంటీ. ఎందుకంటే ఇది హ్యాండ్ మేడ్ కనుక కలర్ పోవటం ఉండదు, షింక్ అవ్వటం కూడా ఉండదు. ఆల్రెడీ షింక్ చేసిన తర్వాత దీనిపైన ప్రింట్ వేస్తారనమాట. అండ్ బ్లౌజ్ పళ్ళు పార్ట్ బోత్ కలర్ బ్లాక్ పైన బ్లూ వస్తుంది. అలానే డిజైన్ చూడండి, బార్డర్ చూడండి ఎంత బాగుంది, ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. ఇది కూడా డిజైన్స్ అన్నీ బాగున్నాయి. ఈ డిజైన్ అనే కాదు, చూపిస్తున్నాను కదా మీకు, చూపిస్తాను కదా, ప్రతి డిజైన్ కూడా బాగుంటుంది.
అంటే మీరు కొన్ని డిజైన్స్ అయినా చూస్తే బాగుంటుంది ఈ వీడియోలని చూపించడం అంతే. ప్రతి డిజైన్ కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు ఇంకా వీడియో కాల్ చేస్తే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీకు ఇంకా ఎక్కువ డిజైన్స్ చూపించగలరు. ఎందుకంటే ఈ వీడియోలోనే ఒక వీడియోలో మొత్తం చూపించలేరు కదా. అంటే వీడియో అంటే ఒక 30 మినిట్స్ బిలోనే వస్తుంది కాబట్టి మీకు వీడియోలో మొత్తం ఉన్న డిజైన్స్ అన్ని చూపించలేరు, అట్లానే ఉన్న కలర్స్ అన్ని కూడా చూపించలేరు. ఒక్కొక్క డిజైన్కి వచ్చేసరికి మనకి కొన్ని 6 కలర్స్ వస్తాయి, కొన్ని 4 కలర్స్ వస్తాయండి. ఇవి పళ్ళు, ఇది బ్లౌజ్, బొట్టు, బార్డ్స్. ఇప్పుడు మీకు చూపిస్తున్న కలర్స్ సేమ్ కలర్స్ అయితే ఇవే వస్తాయి. కలర్స్ అయితే మాత్రం ఇవే వస్తాయి, కానీ డిజైన్స్ మారుతూ ఉంటాయి. అందుకని కలర్కి ఒకటి చూపిస్తాను, డిజైన్కి ఒకటి చూపిస్తాను. కలర్స్ అయితే ఇప్పుడు ఇందులో వచ్చే 6 కలర్స్ చూపించాలంటే చూపించలేం కదా, 6 కలర్స్ వస్తాయి. కానీ చూడండి ఎంత బాగుందో బార్డర్, కానీ బార్డర్ పార్ట్ చూడండి ఎంత బాగుందో, హంసలు వచ్చి పళ్ళు, బ్లౌజ్, బ్రౌన్ పళ్ళు. శారీ ఎంత కంప్లీట్గా డిజైన్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో. మీకైతే చెప్తున్నా కానీ కలర్ మాత్రం ఫుల్ గ్యారంటీ. అది డార్క్ కలర్ అయినా లైట్ కలర్ అయినా సరే కలర్ ఫుల్ గ్యారంటీ, షింక్ అవ్వటం ఉండదు. రేట్లు అయితే మాత్రం లాక్ చేసి పెట్టాం, ఎందుకంటే మీకు ఇబ్బంది రాకుండా ఉండటం కోసం. అంటే చెప్పాం కదండి ఆల్రెడీ ఫస్ట్ ఈ వీడియోలోనే కదా, ప్రతి వీడియో నుంచి కూడా మా దగ్గర ప్రతి ఐటమ్ కూడా రేట్లు అనేది లాక్ చేసి పెట్టే ఉంటాయి. ఎందుకంటే మీరు హోల్సేలర్స్కి ఇబ్బంది లేకుండా మీకు ఎవరైనా కనుక ఫోన్ చేశారనుకోండి మీరు మా దగ్గర కొంటారు. ఈ వీడియో రిటైలర్స్ కూడా చూస్తే మీకు చాలా ఇబ్బందిగా ఉంటుందని ఇది మాత్రం గమనించగలరు. రేట్లు ఎందుకు లాక్ చేసి పెట్టున్నాయో. సరే అంత కూడా చూడండి కంప్లీట్గా బ్లౌజ్. రిటైలర్స్కి అయితే మాత్రం అవకాశం ఉండదండి. 1 2 3 చీరలు కావాలన్న వాళ్ళకి ఎవ్వరు 10 శారీస్ కూడా ఉండదు. మినిమం శారీస్ ఎన్ని అనేది చెప్తాం. 1 2 చీరలు అయితే ఇది ఉండదు మేడం. అది అట్లానే 10 శారీస్ అయినా కూడా కొంచెం కష్టమే, ఎందుకంటే రేట్లు అంత తక్కువ ఉంటాయి. మీకు మార్కెట్లో ఇచ్చే రేట్లు మన రేట్లు మీరు కంపేర్ చేసుకుంటే మీరే చెప్తారు వీళ్ళ దగ్గర ఇంత తక్కువ అని. రేటు వీళ్ళ దగ్గర ఇంత తక్కువ వస్తాయి రేటు మీరు నమ్మలేరు అనమాట. అంటే మేము నిజం చెప్తున్నా అబద్ధం చెప్తున్నాం అని మీకు అనిపించేలాగా ఉంటుంది. రేట్లు అయితే అంతా బాగుంటాయి. ఓకేనా? బార్డర్ చూపించండి ఒకసారి, కొంచెం నీట్గా దగ్గరగా చూపించండి. బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్. రేట్లు అయితే మాత్రం ఎండాకాలం కూల్ రేట్లు అనమాట. రేట్లే కూల్గా ఉంటాయి.
మా రేట్లు చాలా కూల్గా ఉంటాయి అన్నమాట. మీకు అంటే తక్కువ రేట్లు ఉల్లాసంగా ఉత్సాహానికి ఉండటానికి ఎట్లానో రేట్లు తక్కువ అనగానే ఇంత తక్కువ రేట్ల అనేలా ఉంటాయి. మీరు ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి వెళ్ళినా కూడా రానటువంటి తక్కువ, అతి తక్కువ రేట్లు మన దగ్గర ఉంటాయి. చెప్పాను కదండి మీకు, ప్రతి దానిలో కూడా 6 కలర్స్ వస్తాయి, కొన్నిట్లో 4 కలర్స్ వస్తాయి. కలర్స్ అనేది చూపిస్తున్నాను మీకు, అంటే వేరే వేరే డిజైన్స్ చూపిస్తున్నాను. కలర్స్ అన్నీ ఇవే వస్తాయి. సార్ మీకు వీడియో కాల్ చేసుకుంటే ఇంకా చాలా బెనిఫిట్ ఉంటుంది. రేట్లు అయితే చాలా తక్కువ ఉంటాయి. ప్యూర్ కలంకారీ కాటన్, ఇది హ్యాండ్ మేడ్, క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. అంటే స్మూత్, చాలా స్మూత్. అంటే మనకి మళ్ళా మళ్ళా అంటారు చూసారా, 1000 రూపాయలు 2000 ఉండే రేట్లు, ఆ క్వాలిటీలు అంతకు మించి క్వాలిటీ ఉంటుంది. సూపర్గా క్వాలిటీ నెంబర్ 1 అండి. కాటన్ అంటే ఇది మన సొంతది, మన ఆంధ్రప్రదేశ్ కాటన్, హ్యాండ్ మేడ్ కూడా. అట్లానే ఇది హ్యాండ్ మేడ్ కూడా, సేమ్ డిజైన్. కలర్స్ ఇందులో గుడ్ బాగుంది చూడండి డిజైన్ ఎంత బాగుందో, కొత్త డిజైన్ ఇది, చాలా బాగుంది. ఇది ఇవాళ వచ్చిన డిజైన్ ఇది. ఇదైతే ఇందులో కొన్ని ఇంతకుముందు వచ్చినాయి కూడా, అంటే మళ్ళీ రిపీట్ ఆర్డర్ చెప్పడం అయిపోయినాయి కనుక ఇప్పుడైతే ఇంకా ఎక్కువ కొత్త డిజైన్స్ అనేవి చాలా చాలా వచ్చినాయి, క్రియేషన్ అయింది. ఒకసారి చూడండి బ్లాక్. ఇందులో వచ్చేసరికి కూడా మనకు 6 కలర్స్ వస్తాయి. నీట్గా ఉంచండి డిజైన్. మీరు వీడియో కాల్ చేస్తే కనుక ఇంకా ఇంకా ఇంతకు మించి నీట్గా చూపించగలం. అంటే ఈ వీడియోలో మొత్తం చూపించాలంటే మాకు కూడా హడావిడిగా ఉంటుంది. ఇది పళ్ళు పాటు మాకు కూడా హడావిడిగానే ఉంటుంది. మొత్తం అరగంటలోనే మొత్తం చూపించాలంటే అన్ని శారీస్, అన్ని కలర్స్, అన్ని విధాలుగా చెప్పాలంటే కుదరదు కదా. పళ్ళు, అట్లానే బ్లౌజ్. నేరం నేరం ఏదో వచ్చాము. అట్లానే బార్డర్ కూడా చూడండి ఒకసారి ఎంత బాగుందో. కలంకారీ అంటే ఇంకా అది మన తెలుగు సాంప్రదాయాలు ఎలా ఉంటాయో అలా ఉంటాయి అనమాట. కలంకారీ ప్రింట్స్ అంటేనే, ప్రింట్లు అంటేనే పుట్టింది మన రాష్ట్రంలో. కలంకారీ అనేది మనకి చాలా చాలా గౌరవప్రదంగా ఉంటుందన్నమాట. బయట చెప్పినా కూడా, ఇండియాలోనే కాదు ప్రపంచ దేశాల్లో కూడా ఎంత బాగుంది. పళ్ళు చూడండి ఎంత బాగుంది ఇది. అట్లానే బ్లౌజ్ చెప్పాం కానీ ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వారికే సాధ్యం. ఇన్ని డిజైన్స్ ఇవ్వటం కానీ, ఇంత రేట్లు తక్కువ ఇవ్వటం కానీ, ఇంత మంచి క్వాలిటీ ఇవ్వటం కానీ, ఇది మాత్రం పక్కా. ఇంతకుముందు మీరు చూసి ఉంటే మన దగ్గర కొన్నాయి, మీరు కనుక మా దగ్గర కొని ఉంటే అది మేము చెప్పవసరం లేదు, తెలుసు. కొత్త కస్టమర్స్కి అయితే కూడా ఇప్పుడు తెలుస్తుంది. వీడియో కాల్ చేయండి, స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకు కూడా మీరు ఖచ్చితంగా వీడియో కాల్ చేయండి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి. ఎందుకంటే మీరు ఇది నిజమా కాదా అనేది కూడా మీకు కూడా అక్కడే తెలుస్తుంది. అంటే ఇవి జెన్యునా కాదా, కొంతమంది మోసం చేస్తూ ఉన్నారు. చూడండి ఇది ఒకసారి పళ్ళు చూపించండి. పళ్ళు ఫస్ట్ నుంచి చూడండి, పళ్ళు అసలు ఎలా బాగుందో, ఒక ఆర్ట్ వేసినట్టుగా ఉంది. కళాకారుడు ఆర్ట్ వేసినట్టుగానే ఉంటుంది చూడండి. అట్లానే శారీ అంతా కూడా కంప్లీట్గా ఇట్లా 2 బోర్డర్స్ వస్తాయి.
కింద లోటస్ బోర్డర్ స్టైల్, అట్లానే పైన హంసలు ఏనుగులు కలిపి అదొక బోర్డర్. శారీ అంతా కూడా కంప్లీట్గా ఫుల్ శారీ. పళ్ళు చూసారు కదా, బ్లౌజ్ ఇట్లా బ్లౌజ్. ఇందులో కూడా 6 కలర్స్ వస్తాయండి. ప్రతి కలర్కి కూడా మనం ప్రతి డిజైన్కి కూడా చెప్పాం కదా 6 కలర్స్ ఉంటాయి. అట్లానే కొన్నిటికైతే మాత్రం 4 కలర్స్ వస్తాయండి. ఇలా అలానే సెట్ వేసి తీసుకోవాల్సిన అవసరం లేదు, మనకి నచ్చిన వరకు తీసుకోవచ్చు. ఈ డిజైన్లో 4 నచ్చినా 4 తీసుకోవచ్చు, లేదా ఈ ఒక్కటే నచ్చినా ఈ ఒక్కటి తీసుకోవచ్చు. సెట్ వేసి తీసుకోవాలనేది మాత్రం ఏముండదు. ఫుల్ ఫ్రెష్ స్టాక్ ఫుల్గా వచ్చింది. రేట్లు అయితే చాలా తక్కువ, అన్నీ కూడా కూల్ కలర్స్, అట్లానే హెవీ క్వాలిటీ, అట్లానే రేట్లు చాలా తక్కువ. డిజైన్స్ అన్నీ కూడా ప్రతి డిజైన్ ఎంత బాగుంటుందో చూడండి. మేము చెప్పడం కాదు, మీరే అంటున్నారు, మీకే చూస్తున్నారు కనుక, వీడియో చూస్తున్నారు కనుక మీకే అర్థమవుతూ ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్, నేరం నేరం బాగా ఒకటి black, blue, black, green and yellow combination. కింద ఇటు ఆరెంజ్ కూడా వచ్చింది బార్డర్కి లైట్గా. డిజైన్ చూడండి, ఇది ఆల్ ఓవర్ ప్రింట్ అంటారు. అంటే పైన చిన్న డిజైన్, అంటే కొంచెం పెద్దవాళ్ళకి అలా చాలా బాగుంటుంది. పళ్ళు, బ్లౌజ్, సరే అంత కంప్లీట్గా ఇట్లా, సరే అంత కంప్లీట్గా ఇలా. ఇది ఒకటి చూడండి, ఇది పోచంపల్లి డిజైన్ అనమాట. కాటన్ కలంకారీ కాటన్ శారీ వచ్చేసరికి మనకి పోచంపల్లి డిజైన్, శారీ డిజైన్ వచ్చేసరికి పోచంపల్లి డిజైన్. ఇది కూడా ఒకటి బాగుంది. ఇందులో కూడా 6 కలర్స్ వస్తాయి. ప్రతి కలర్ కూడా ప్రతి డిజైన్ కూడా మీకు నచ్చుతుంది అనే గ్యారంటీ బాగుంది. అంటే మీకు నచ్చడం కాదు, మీ దగ్గర కొన్ని కస్టమర్స్ కూడా మన దగ్గర మీరు సెలెక్షన్ చేస్తే మీరు మీ దగ్గర కస్టమర్ ఇది నచ్చిద్దో నచ్చదు అంటే రిటైలర్స్కి మీరు నచ్చిద్దో నచ్చదు అనుకుంటారు. ఖచ్చితంగా మన దగ్గర సెలెక్షన్ ఎలా ఉండేదంటే మీరు మా దగ్గర తీసుకుంటే సూపర్గా సేల్ అయిపోవాలన్నట్టుగానే ఉంటుంది. మీ దగ్గర స్టాక్ ఆగితే మళ్ళీ మీరు మా దగ్గర ఇంకోసారి కొనరు కనుక. అంటే మేము సెలెక్షన్ ఎలా చేస్తామంటే మా దగ్గర కొన్న కస్టమర్ ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా అమ్ముకునేలా ఉండాలి. అంటే కష్టపడి అమ్ముకునేలా ఉండకూడదు, సంతోషంగా అమ్ముకునేలా ఉండాలి. ఎందుకంటే కష్టం లేకుండా అమ్ముకోవాలన్నమాట. కొంతమంది తీసుకొస్తూ ఉంటారు, సెలక్షనే ఉండదు వాళ్ళ దగ్గర, అవి సేల్ అవ్వు. మీరు కొన్నా కూడా సేల్ అవ్వు. మన దగ్గర సెలెక్షన్ అయితే మీరు అసలు చెప్పని అవసరం లేదు, మీరు ఆలోచించిన అవసరం లేదు, సూపర్గా ఉంటుంది ప్రతి డిజైన్ కూడా. ఎందుకంటే మళ్ళీ మీరు మా దగ్గరికి రావాలంటే త్వరగా అమ్ముకుంటేనే వస్తారు. రేట్లు కూడా అలానే ఉంటాయి. మళ్ళీ చెప్తున్నా వీళ్ళ దగ్గర వద్దు, హై క్వాలిటీ ఉంటుంది అంటున్నారు, అట్లానే కలెక్షన్ బాగుంటుంది అంటున్నారు, సెలెక్షన్ బాగుంటుంది అంటున్నారు.
అలానే రేట్లు ఎక్కువ ఉంటాయేమో అని మాత్రం ఆలోచించొద్దు, ఓకేనండి. రేట్లు అయితే చాలా చాలా తక్కువ ఉంటాయి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్లకి లాక్ చేసి వాట్సాప్ కాల్ చేయండి, వాట్సాప్ వీడియో కాల్ చేయండి, సెలెక్షన్ చేసుకోండి. పళ్ళు చూపించండి, కొంచెం దగ్గరికి రండి, బాగుంది పళ్ళు. ఇది కూడా చాలా బాగుంది పళ్ళు కూడా. అట్లానే శారీ డిజైన్ చూడండి. ఇది ఎలా అంటే ప్రతి శారీ కూడా ఒక కళాకారుడు ఆర్ట్ చేసినట్టుగానే ఉంటుందన్నమాట. ఇది ఆర్ట్లో ఉంటుంది, ఏదో మిషన్ డిజైన్లు కాదు కదా, ఇవంతా హ్యాండ్ మేడ్ మొత్తం అంతా కూడా. దాన్ని పళ్ళు, బ్లౌజ్, ఇది బ్లౌజ్. ప్రతి ఒక్కడు కూడా మీ డౌట్ నార్మల్, ప్రతి ఒక్కడు కూడా డౌట్ పడకుండా తీసుకోవచ్చు. మొత్తం చెప్పాను కదండి, 55 డిజైన్ల నుంచి 70 డిజైన్ల వరకు వచ్చినాయి. ప్రతి డిజైన్ కూడా నచ్చేలానే ఉంటుంది మీకు. ఖచ్చితంగా వీడియో కాల్లో క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఎంత బాగుంటుందంటే ఒకసారి కలెక్షన్ చూడండి, ఎంత బాగుంది మొత్తం అంతా కూడా. ఇంత కలెక్షన్ ఎందుకు వస్తుందంటే మనకి, ఇంత కలెక్షన్ ఎలా ఎందుకు వస్తుందంటే సేల్స్ చూడండి, ప్రతి ఒక్కడు కూడా ఇంత కలెక్షన్ వచ్చిందంటే మనకి, ఇంత కలెక్షన్ వచ్చిందంటే త్వరగా అయిపోవాలనే కదా, రేట్లు కూడా అంత తక్కువగా ఉంటాయి. ఇంత కలెక్షన్ ఎందుకు తీసుకొచ్చామంటే నమ్మకం ఉంది, క్వాలిటీ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి. అట్లానే ఈ మన రేట్లు కూడా చాలా తక్కువ ఉంటాయి. ప్రతి శారీ కూడా ప్రతి ఒక్కడు కూడా మీకు అమ్ముకునేలానే ఉంటుంది. అంటే సెలక్షన్ ఓవర్గా ఉండదు, చాలా నీట్గా ఉంటుంది అనమాట. అట్లానే ఈ టైప్ ఇది చరికి డై అనమాట. ఇది అంటే సింగిల్ కలర్ వస్తుంది, డై ప్లెయిన్, కొంచెం పెద్దవాళ్ళకి కానీ ప్లెయిన్ టైప్లో వాడాలనుకుంటారు కదా, గాలా బార్డర్ అంటారు కదా అట్లా. ఇది కూడా ప్యూర్ కాటన్ అనమాట. ఇది కూడా ఇట్లా ప్రతి ఒక్క శారీ కూడా ప్రతి ఒక్కరు కూడా మీకు నచ్చేలానే ఉంటుంది. ఎదురుకండి చూపించిన కొన్ని డిజైన్స్ ఇక్కడ ఓపెన్ చేస్తాను. ప్రతి ఒక్కటి ఇలా చెప్తున్నా కదండి, స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకు కూడా మీరు వీడియో కాల్ చేయండి. మేము ఎందుకు చెప్తున్నాం అంటే పదే పదే వీడియో కాల్ అని, కొంతమందికి డౌట్ ఉంటుంది, వీడు చెప్పేది నిజమా కాదా, వర్క్ చూపిస్తున్నారు, ఆ తర్వాత వస్తుందా లేదా అంటే రేట్లు కూడా అలానే ఉంటే మేము చెప్తున్నా నిజం, మేము నిజం చెప్తున్నాం అబద్ధం చెప్తున్నాం అన్న అనిపించింది అనమాట. రేటు అంటే వీళ్ళు పంపిస్తారా లేదో, మళ్ళీ అమౌంట్ వేసిన తర్వాత రేట్లు అలా ఉంటాయి. ఖచ్చితంగా మేడం మా ఓల్డ్ కస్టమర్స్ని కనుక్కోండి, లేదంటే మేము ఇచ్చిన టీవీ ఛానల్ వారిని కనుక్కోండి. మీకు అంటే మేము జెన్యున్ పర్సన్ అని వాళ్ళే చెప్తారు, మేము చెప్పవసరం లేదు. ఇదొక కలర్ వచ్చేది అది ఏమన్నా చెప్పు. ఇదో చూడండి, ఇది కూడా సూపర్గా ఉంది డిజైన్.
కొన్ని డిజైన్స్ ఓపెన్ చేసి చూపించుదాం, ఎందుకంటే మరీ అలా ఓపెన్ చేస్తే మీకు కూడా అర్థమవుతుందో లేదో అని ప్రతిసారి టక్క టక్క ఓపెన్ చేయాల్సి వస్తుంది కదా. అట్లా కాకుండా ఇట్లయితే మీకు కొంచెం నీట్గా అర్థమవుతుంది. అట్లా కొన్ని ఇట్లా కొన్ని, ఎందుకంటే మళ్ళీ ఒకసారి మళ్ళీ ఫుల్గా ఓపెన్ చేయలేదు అనుకోండి, మళ్ళీ మనకి పళ్ళు ఏంటి బ్లౌజ్ ఏంటి అనేది అర్థం కాదు. ఇది మీరు సెలెక్షన్ చేసుకునేటక్కడైతే మళ్ళీ వీడియో కాల్ అయితే మాత్రం మీకు ఫుల్ శారీ ఓపెన్ చేసేది అయితే ఉండదండి. ఇలానే చూపిస్తాం, ఇప్పుడు ఎలా చూపిస్తున్నామో ఇలానే చూపిస్తాం, అంతేగాని ఫుల్ ఓపెన్ చేసి వీడియోలో చూపించినట్టుగా మొత్తం ఇట్లా సింగిల్ ఫోల్డ్తో ఇట్లా ఓపెన్ చేస్తున్నాం కదా, ఇలా అయితే ఓపెన్ చేసి చూపించం. అది ముందే చెప్తున్నాం మళ్ళీ, ఎందుకంటే ఫోన్ చేసిన తర్వాత మళ్ళీ మీరు డిసప్పాయింట్ అవ్వకూడదని అట్లా ఓపెన్ చేసి చూపిస్తారేమో అనుకుని. ఇదైతే ఒకటి చెప్తున్నా అండి, ఓన్లీ హోల్సేలర్స్కి, రిటైలర్స్కి అయితే మాత్రం ఉండదు. రిటైలర్స్ ఫోన్ చేయొద్దండి, ఎందుకంటే మాకు టైం వేస్ట్, మీకు టైం వేస్ట్ అయింది. ఓన్లీ హోల్సేలర్స్కి. మన రేట్లు అయితే మాత్రం లాక్ చేసి ఉన్నాయి. రేట్లు ఏంటి అనేది స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి. మా అడ్రస్ వచ్చేసరికి నెహ్రూ నగర్ 7th line, Guntur అండి, నీ రావుల సంఘం. నెహ్రూ నగర్ 7th line, నీ రావుల సంఘం, గుంటూరు. స్క్రీన్ పైన కనిపిస్తున్నారు రెండు నెంబర్లకి. అదే మళ్ళీ ఇంకోటి, మాది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అని గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసుకున్నా కూడా మన లొకేషన్ చూపిస్తుందండి, మీకు డౌటే అవసరం లేదు. మేము జెన్యున్ పర్సన్ అయితేనే ఇంతగా చెప్తూ ఉంటాం ఇవన్నీ కూడా. అది మేము జెన్యున్ పర్సన్ కాదు, మోసం చేసేవాళ్ళు అంటే. ఇంకొకటి, ఇది కలర్ పోయినా కూడా మీకు కొలత తగ్గిన, ఉతికిన తర్వాత కూడా కొలత తగ్గిన, అంటే ఏమంటారు, ఉతికిన తర్వాత కొలత షింక్ అయినా సరే మీకు లాక్కుపోయింది పైకి లాక్కుపోయింది అంటారు కదా, షింక్ అయినా సరే కూడా మీరు మాకు రిటర్న్ పెట్టేసేయచ్చు, అంత ఫుల్ గ్యారంటీ. అట్లనే కలర్ పోయినా కూడా, అంటే కవ్వర్ నీళ్ళు అంటే కొంచెం కలర్ దిగినా కూడా మీరు మాకు రిటర్న్ పెట్టేయచ్చు, అంత ఫుల్ గ్యారంటీ ఇస్తున్నాం. ఏదో ఇప్పుడు చెప్తున్నారంతే తర్వాత తీసుకుంటారో లేదనే దానికి క్వశ్చనే లేదని గ్యారంటీగా పక్కాగా తీసుకుంటాం. కలర్ పోయినా మీకు ఉతికిన తర్వాత షింక్ అయినా ఖచ్చితంగా తీసుకుంటారు. ఖచ్చితంగా రిటర్న్ అయితే రిటర్న్ ఆప్షన్ అయితే ఉంది. కలర్ పోతే కనుక రిటర్న్ ఆప్షన్ అనేది మాత్రం ఖచ్చితంగా ఉందండి, డౌటే పడద్దు. ఇక్కడ కొత్త డిజైన్ ఒకటి వచ్చింది, కనపడలేదు, చూపించుదామని అనుకున్నా. నేను అక్కడే తీసుకొస్తాను, అక్కడే ఉండండి సార్, నేను తీసుకొస్తాను. ఇవాళ వచ్చిన డిజైన్ ఏదో ఒకటి కొత్త డిజైన్ కనపడలేదు, ఎక్కడ ఉండిపోయింది. వీడియో కాల్ చేయండి చూపిస్తాం. ఆ డిజైన్ ఎక్కడ ఉందో కొత్త డిజైన్ కనపడలేదు, వీడియో కాల్ చేయండి చూపిస్తాం. వీడియో కాల్లో నేరం వచ్చే డిజైన్ ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఆల్రెడీ ఇది ఇంతకుముందు వచ్చిందంటే ఇది రిపీట్ ఆర్డర్లు వస్తున్నాయి అనమాట. అంటే కలరు డిజైన్ బాగుందని రిపీట్ ఆర్డర్లు ఫుల్ ఆర్డర్లు వస్తున్నాయి. లుక్ కూడా మస్తు ఉంది, అంటే చాలా బాగుంది డిజైన్, చాలా బాగుంటుంది. బాగుంది నేను చెప్తాం కాదు, మీరే చూడండి. పళ్ళు అంగే నావర శారీ అంతా కంప్లీట్గా ఇట్లా ప్రతి ఒక్కడు కూడా ఖచ్చితంగా 5.5 మీటర్ శారీ. బ్లౌజ్ వచ్చేసరికి మీటర్ వస్తుందండి, 80 పాయింట్స్ కాదు. బ్లౌజ్ వచ్చేసరికి మీటర్ అంటే కొంచెం లావు ఉన్నా సరే, కొంచెం పెద్దవాళ్ళకి కానీ ఇట్లా ఎవరికైనా కూడా బ్లౌజ్ అవుతుంది, కొంచెం మోడర్న్గా కుట్టించుకున్నా సరే. అంటే ఇది పెద్దవాళ్ళకైనా కాదండి శారీస్ ఇప్పుడు అనేది, ఇది కాలేజీ స్టూడెంట్స్ కూడా కడుతున్నారు కలంకారీ శారీస్ అంటే. అంటే కొంతమంది డ్రెస్సులు కూడా వేసుకుంటున్నారులేండి. ఇప్పుడు శారీస్ అనేది మళ్ళీ ట్రెండ్ అవుతుంది. చూడండి బ్లౌజ్ ఇట్లా ఇది ప్రతి ఒక్కడు కూడా ఓపెన్ చేయాలంటే కష్టమేనండి. ఇది ఒకటి బాగుంది, బొమ్మల డిజైన్ చాలా బాగుంది. బొమ్మలు తోలు బొమ్మల అలా ఇలా ఇది బాగుంది. ఇదేం నాకు చూపించాను, నాకు బాగా డిజైన్. ఇది ఒకటి చాలా బాగుంది, చాలా చాలా చెప్తున్నా కానీ మా అడ్రస్ అయితే గుంటూరు నెహ్రూ నగర్ 7th line, మీ రావణ సంఘం. పళ్ళు సరే అంతా కూడా కంప్లీట్. క్వాలిటీ అయితే నెంబర్ 1 అండి, డౌట్ పడొద్దు అసలు ఎవరికి కూడా. రేట్ అయితే అసలు ఆలోచించొద్దు, చాలా చాలా తక్కువ ఉంటుంది రేటు. రేటు గురించి ఆలోచించొద్దు. క్వాలిటీ బాగుంటుంది అంటున్నారు, కొలత బాగుంటుంది అంటున్నారు, కలర్ పోదు అంటున్నారు, ఉతికిన తర్వాత షింక్ అవ్వదు అంటున్నారు. రేట్ ఏమైనా ఎక్కువ ఉంటుందేమో ఆలోచించొద్దండి ఎవరు కూడా. రేట్లన్నీ కూడా చాలా తక్కువ ఉంటాయి, చాలా అంటే మీరు నమ్మలేని రేట్లు ఉంటాయి అనమాట. చాలా చాలా తక్కువ ఉంటాయి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి ఇంకా సూపర్గా ఉంటుంది మన దగ్గర, ఎందుకంటే జెన్యున్గా ఉంటాం. కొంతమంది అంటే కొత్త వాళ్ళకి తెలియదు కదా, తెలియదు. కొంతమంది మోసం చేద్దామనో లేదంటే వాళ్ళ దగ్గర ఫోన్ ఐటమ్ ఇవ్వటం ఇలాంటివి చాలా చాలా జరుగుతూ ఉంటాయి. మన దగ్గర అయితే అలా ఉండదండి. సరే అలా డిజైన్స్ మొత్తం చేయించండి, దగ్గరగా చేయించండి. నేను తీసుకొని ఇందాక కనపడింది డిజైన్ ఒకసారి డిజైన్స్ చేయించండి అట్లా. ఇదొక డిజైన్ బాగుంది, ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఇది చూపించండి ఒకసారి. డిజైన్ వస్తుందా అక్కడి నుంచి లాంగ్లో ఎట్లా ఓపెన్ చేయమంటారా? ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఇదంటే మేము ఇట్లా ఎందుకు తీస్తున్నాం అంటే మొత్తం ఐటమ్ అంతా మీకు తెలియాలని, కనపడాలని. సరే అంటే ఇట్లా పళ్ళు, బ్లౌజ్, ఇది శారీ ఫుల్గా సరదా సరే కాదు, నిదానంగా చూస్తే డిజైన్ అయితే ఇట్లా ఇట్లా అంటే మేడం అంతా ఇది సింథటిక్ ఒకటి ఓపెన్ చేద్దామా? ఇది కాదు ఇదొకటి చాలా బాగుంది చూడండి డిజైన్, చాలా చాలా అంటే సూపర్గా ఉంది. అంటే ఒకటి బాగుంది ఒకటి బాగుండలేదు అని చెప్పకూడదు, ఎందుకంటే కొన్నదాన్ని మేమే కాబట్టి, చేయించే డిజైన్లన్నీ మనమే కాబట్టి దగ్గరుండి మేము మీకు అలా చెప్పకూడదు. శారీ అంటే ఇట్లా కంప్లీట్గా ఇది ఫుల్ పళ్ళు, అంగేరప్ప పళ్ళు, బ్లౌజ్, ఈ బ్లౌజ్. మా అడ్రస్ అయితే నెహ్రూ నగర్ 7th line, ఏ రావుల సంఘం, గుంటూరు అండి. గూగుల్ మ్యాప్లో కొట్టుకున్నా అక్కడ గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అని గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసినా కూడా మన అడ్రస్ చూపిస్తుంది, అదే లొకేషన్స్ చూపిస్తుంది. మనీ వీడు వైట్ అండి. ఇవైతే కొంచెం ఓపెన్ చేయం, ఎందుకంటే మాసిపోతాయి, మాసిపోతే మాకు కస్టమర్స్కి ఇబ్బంది అని. వైట్లో అయితే కూడా చాలా డిజైన్స్ ఉంటాయి. వైట్ కూడా స్పెషల్ అనమాట. సపరేట్గా వైట్లో డిజైన్స్ చాలా ఉంటాయి స్పెషల్. ఇది బటర్ఫ్లై బాడీ మొత్తం బటర్ఫ్లై వస్తుంది, కింద బార్డర్ వచ్చేసరికి ట్రీస్. ఇదో మోడల్ క్వాలిటీ నెంబర్ 1. ఇది కూడా అందులోదే కాస్త వైట్ అంటే స్పెషల్ అనమాట. వైట్ అడుగుతూ ఉంటారు కదా, స్పెషల్ సూపర్గా ఉంటుంది. డిజైన్ చూడండి, కలర్ కాంబినేషన్ బ్లాక్ అనుకుంటారు, బ్లాక్ కాదండి, ఇది మొత్తం కూడా డార్క్. ఇది వచ్చేసరికి డార్క్ గ్రే, ఇది లైట్ గ్రే, అంతే. బ్లాక్ అనేది అసలు రాదండి ఇందులో. వైట్ శారీలో వచ్చేసరికి రాదు. టమాటా కలర్కి అంటే రంగోలీ బోర్డర్, అంటే ముగ్గులు పల్లెటూరులో ముగ్గులు వేస్తుంటారు కదా ఆ బోర్డర్. అట్లానే గడ్డి మోపు తీసుకుని బాగుంది. ఇది కూడా డిజైన్ చాలా బాగుంది. చాలా ఇంకా వీడియో లెంత్ ఎక్కువైపోయింది, కవర్లోనే చూపించిన. ఇది కూడా బాగుంది, కలర్ బాగుంది. వైలెట్ అక్కడ చూపించండి, ఇది కూడా బాగుంది కలర్. కలర్ కాంబినేషన్లు అయితే అన్నీ కూడా బాగున్నాయండి. 10 కాంబినేషన్లు వచ్చినాయి, 10 కాంబినేషన్లు కూడా బాగున్నాయి. డిజైన్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అయ్యే కామి ఇది ఒక కలర్, ప్రతి ఒక్కటి కూడా అన్నీ బాగున్నాయి. ఇందులో కూడా 20 కలర్స్ వస్తాయి. అంటే ఈ కలర్స్ మారుతాయి. 20 కలర్స్ అంటే ఇట్లా బార్డర్ కలర్స్, ఇలా డిజైన్ కలర్స్ మారుతాయి. బాడీ కలర్ మొత్తం శాండిల్ వైటే. ఓకే, చాలా బాగుంది. కలంకారీ అంటేనే సేమ్ కలంకారీ అంటే ఇట్లానే అనమాట. మనకి ప్రింట్లో కలంకారీ డిజైన్స్ అంటే ఇదే దీనికి అర్థం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, రేట్ అయితే లాక్ చేసి ఉంటుంది. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి, రెండు నెంబర్లు కనిపిస్తున్నాయి కదా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ కాల్ అని చేసి వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు అండి. వాట్సాప్ వీడియో కాల్ చేసి ఇది కూడా చూడండి ఎంత బాగుందో. సరే అంత ఇలా కంప్లీట్గా పళ్ళు. మళ్ళా చెప్తున్నామండి, ఇది నెహ్రూ నగర్ 7th line, ఈ రావుల సంఘం, గుంటూరు అండి.
ఇందులో మోసం చేసేది ఏమి ఉండదు. ఆన్లైన్ అంటే కొంతమంది మోసం చేసేవాళ్ళు ఉంటారు కదా, మన దగ్గర అయితే అలా ఉండదు. మేము జెన్యూన్ పర్సన్, అలానే మీరు కూడా జెన్యూన్ పర్సన్ అని మేము అనుకుంటాం. ఈ శారీ చూడండి, ఫుల్ ఓపెన్ చేస్తాను ఒకసారి, ఎంత నీట్గా ఉందో. పళ్ళు దగ్గర నుంచి కొంచెం పైకి చూపిస్తారండి. బోర్డర్ కూడా మెదువా ఓడు మెదువా కాదు, ఇలా ఫుల్ శారీ. ఇట్లానే కొంచెం పెద్దవాడికి అయితే గాలా బార్డర్ స్టైల్ అంటారు కదా, కొంచెం అంటే కింద బార్డర్ వచ్చి మధ్యలో అంత ప్లెయిన్ వచ్చి, ఇది కూడా కలర్ఫుల్ అండి, కలర్ఫుల్ గ్యారంటీ అండి. కాటన్ అంటే కలర్స్ డార్క్ కలర్స్ పోతాయని మీరు అనుకుంటారేమో, ఇదైతే పోదు, ఎందుకంటే ఇది హ్యాండ్ మేడ్ అండి, హ్యాండ్ మేడ్ కదా, పోదు. ఇది కంప్లీట్గా ఇట్లా ఫుల్ ప్లెయిన్, కింద బార్డర్ చూడండి, ఎలిఫెంట్ బార్డర్ వచ్చింది. అంటే ఈ బార్డర్లో చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ చాలా ఉంటాయండి. ఎలిఫెంట్ బార్డర్ కదా, ఫ్లవర్ బార్డర్ వస్తుంది, అట్లనే హంసల బార్డర్ వస్తుంది. ఇట్లా పళ్ళు చూడండి. ఇది శారీ అంతా కంప్లీట్గా ఓపెన్ చేస్తాను, ఇది కూడా ఒకసారి చూడండి. ఇంకోసారి చెప్తున్నాం అండి, మా అడ్రస్ వచ్చేసరికి నెహ్రూ నగర్ 7th line near ఆవుల సంఘం, గుంటూరు. ఓకే, దూకి బార్డ్స్, స్మాల్ బార్డ్స్, ఇది కూడా బాగుంది, చాలా చాలా బాగుంది. రేట్లు అయితే మాత్రం చాలా చాలా తక్కువ ఉంటాయండి. దీంట్లో డౌట్ పడద్దు మీరు, ప్రతి శారీ కూడా నీట్గా ఉంటుంది. చెప్తున్నా కాబట్టి కొలత అయితే ఖచ్చితంగా 5.5 మీటర్ ఉంటుంది, బ్లౌజ్ 1 మీటర్ ఉంటుంది. అంటే 80 ప్యాంట్స్ బ్లౌజ్ కాదు, 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. మనం వాష్ చేసినా కూడా షింక్ అవ్వదు, ఫుల్ గ్యారంటీ. అట్లనే కలర్ కూడా పోదు. కలర్ పోతే చెప్పాం కానీ కలర్ పోతే మీరు రిటర్న్ పెట్టవచ్చు. పళ్ళు మెద్దువ మిమ్మల్ని చూసుకోవడం సరిపోయింది ఇక్కడ దీని గురించి చెప్పేదానికన్నా. చాలా బాగుంది. ఇది కూడా చూడండి డిజైన్, బార్డర్ గెటప్ చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్గా ఉంది. అట్లానే పై డిజైన్ కూడా కొంచెం ఎంత బాగుందో చూడండి అసలు. చెప్తున్నా కానీ కలర్ అయితే ఫుల్ గ్యారంటీ. ఇందులో డార్క్ కలర్ తీసుకున్నా కూడా, ఫుల్ డార్క్ కలర్ తీసుకున్నా కూడా, అంటే రాయల్ బ్లూ తీసుకున్నా కూడా ఇందులో పెద్దగా రాదు రాయల్ బ్లూ, ఒకవేళ వచ్చినా కూడా కలర్ పోదు, అంటే అంతా ఫుల్ గ్యారంటీ. సరే అంతా కంప్లీట్గా ఇట్లా పళ్ళు, ఇది బ్లౌజ్ పార్ట్. రేట్లు అయితే మాత్రం చాలా చాలా తక్కువ అని మీరు డౌటే పడద్దు. మనకి రేట్ తక్కువలో కావాలి, మంచి క్వాలిటీ కావాలి, కలంకారీ కాటనే కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి ఒకసారి వీడియో కాల్ చేసి రేట్ కనుక్కోండి. వీడియో కాల్ చేసి డిజైన్స్ చూస్తా కనుక్కోండి. మామూలు నార్మల్ కాల్ చేశారనుకోండి వేరే చెప్తారేమో అని అనుకోవచ్చు. ఇదే సేమ్ ఇది ఈ శారీ చూపిస్తాను, దీని రేట్ చెప్తారు మీకు.
ఓకేనండి. ఇంకా మీరు వీడియో కాల్ చేస్తే ఇవి కాదు, ఇందులో చూసేవి కాదు, అంతకు మించి వీడియో కాల్ అయితే షాప్లో చాలా నీట్గా చూపించగలం. చెప్పాం కదండి, మా అడ్రస్ వచ్చేసరికి నెహ్రూ నగర్ 7th line, near Ravula Sangham, Guntur. Screen పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి వీడియో కాల్ చేసి మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. మా దగ్గర విసుగు ఉండదు, చిరాకు ఉండదు, ఎంతసేపు అయినా నీట్గా చూపిస్తామండి. కస్టమర్కి చిరాకు పట్టడం అంటూ ఉండదు. అంటే కొంతమంది ఆన్లైన్లో వాళ్ళు చిరాకు పుచ్చుకుంటూ ఉంటారు, మన దగ్గర అయితే అలా ఉండదు. ఇంతకన్నా మంచి వీడియోతో మళ్ళా కలుద్దాం. బాయ్.